మన ఊరికి మన మోహిత్ కార్యక్రమంలో భాగంగా చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చిత్తూరు నియోజకవర్గంలోని చిగురువాడ పంచాయతీలో పర్యటించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు మోహిత్ రెడ్డికి స్వాగతం పలికారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. వేల కోట్ల రూపాయలు అభివృద్ధితో పాటు చిగురువాడకు అనేక సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. గత 40 ఏళ్లు పైగా చేయని అభివృద్ధి 5 సంవత్సరాలలో చేశామని, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పంచాయతీని మరింత అభివృద్ధి చేశానని స్పష్టం చేశారు.
పంచాయతీ నుంచి విచ్చేసిన అన్ని కాలనీల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మోహిత్ గారు మన ఊరికి రావడం, ఎండలు చల్లగా ఉండడం.
ఈరోజు చిగురువాడ పంచాయతీలో మన ఊరికి మన మోహిత్ అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి, అదేవిధంగా ఈరోజు పెద్ద బహిరంగ సభలాగా మీటింగ్ పెట్టడం జరిగింది. చిగురువాడ ఈరోజు రెస్పాన్స్ చూస్తేనే ఏ విధంగా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు అని చెప్పి దీనికి అర్థమవుతా ఉంది. తప్పకుండా మంచి మెజార్టీ చిగురువాడ నుంచి వస్తుందని నేను భావిస్తున్నా. అదేవిధంగా చిగురువాడ పంచాయతీకి ఈరోజు 7 కోట్ల రూపాయలు పైన నిధులు కేటాయించి ఊర్లో 90% వర్కులు కంప్లీట్ చేశాం. బ్యాలెన్స్ ఉన్న వర్క్లు కూడా ప్రతి ఒక్క వర్క్ కంప్లీట్ చేసాక మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మా సొంత పంచాయతీ ఏ విధంగా డెవలప్ చేస్తామో ఆ విధంగా చిగురువాడ పంచాయతీ డెవలప్ చేస్తామని ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను. తప్పకుండా నాన్నగారిని ఏ విధంగా ఆదరించారో, ఆశీర్వదించారో అదేవిధంగా ఆ స్థాయిలో నన్ను కూడా ఆదరిస్తారు, ఆశీర్వదించారు నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఏ విధంగా నాన్నగారు 2019లో మంచి మెజారిటీ గెలిపించారో ఆ విధంగా గెలిపిస్తే బలమైన విశ్వాసం అయితే నాకుంది. 6 కోట్ల రూపాయల పైన నిధులు చిగురువాడ ఖర్చు పెట్టడం జరిగింది. 100% ఉన్న 10 కాలనీలు ఉంటే 10 కాలనీలో 100% సీసీ రోడ్లు కంప్లీట్ చేశాం. 70% డ్రైన్స్ కంప్లీట్ చేశాం. సమావేశ మందిరం కంప్లీట్ చేశాం. ధ్యాన మందిరం కంప్లీట్ చేశాం. అదేవిధంగా వాటర్ ప్లాంట్ రెండు కట్టించడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ కట్టించడం జరిగింది. ఇవన్నీ కూడా కేవలం 5 అంటే 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి. గత 40-50 ఏళ్ళుగా స్వతంత్రం వచ్చిన రోజు ఎంత డెవలప్ చేశామో అంత 5 ఏళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగింది చిగురువాడ పంచాయతీని.